చుక్క నూనె లేకుండా వంకాయ పచ్చడి చేసుకుని తింటే ఎంత బాగుంటుందో, చాలా కమ్మగా ఉంటుంది. మా చెట్టుకు కాసిన వంకాయతో వంకాయ పచ్చడి చేశాను, చాలా బాగుంది. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం.
హాయ్ అండి, ఈరోజైతే అసలు మనం ఒక్క రూపాయితో ఖర్చు లేకోకుండా వంకాయ పచ్చడి అయితే చేద్దాము. వంకాయ పచ్చడి ఎలా చేద్దాం? మన చెట్టు వంకాయలు ఉన్నాయి, మన చెట్టు పచ్చిమిరపకాయలు ఉన్నాయి, టమాటా ఉంది. ఈ మూడాటితో పచ్చడి చేద్దాం. చుక్క ఆయిల్ కూడా వేయకుండా పచ్చడి చేసుకుందాం. ఇప్పుడైతే మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని మీకు చూపిస్తాను. పచ్చిమిరపకాయల చెట్టుకి బోరమిరకాయలు అయితే వచ్చాయండి. ఈ బోరమిరకాయలు, పచ్చిమిరపకాయలు ఇదో రకం అండి, తెల్ల మిరకాయలు ఇవి. చూడండి, ఇదో రకం. ఈ రకానికి కాడ నలుపు రంగులో ఉంటుంది. పచ్చిమిర్చిలో ఇదో రకం పచ్చిమిర్చి అండి, వైట్ పచ్చిమిర్చి మీరు ఎప్పుడైనా చూసారా? చూడండి ఎంత వైట్గా ఉన్నాయో, చిన్నగా ఉంటాయి, చాలా ఘాటుగా ఉంటాయి. ఇది చూడండి, తయారైపోయిన పచ్చిమిర్చి. ఈ విత్తనాలు ఆరవసరం లేదండి. మనం విత్తనాలు వెంటనే చెట్టు నుంచి తీసుకుని ఇలా వేసేసుకోవచ్చు, మొలిచిపోతాయి. ఇవేమనుకుంటున్నారు? క్యాప్సికమ్ మొక్కలండి. ఈ క్యాప్సికమ్ మొక్కకు చూడండి పురుగు ఎలా పట్టిందో. ఇప్పుడైతే మెయిన్ ఇంగ్రీడియంట్ వంకాయని చూద్దాం. చూడండి వంకాయ అయితే ఎంత పెద్దగా ఉందో. ఇంత ఉందండి వంకాయ సైజ్ అయితే. పట్టుకుంటే నా చేతికి అవ్వట్లేదు, అంత సైజులో ఉంది. ఇప్పుడు వంకాయని అయితే కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ వంకాయని ఒకసారి నీట్గా కడిగేసుకుని పొడి క్లాత్తో తుడుచుకుని కాల్చేసుకుందాం.
వంకాయ కాల్చుకునేటప్పుడు నిప్పులు అయితే ఉండాలండి, మంట మీద కాల్చకూడదు, నిప్పుల మీద ఉడికించాలి ఈ వంకాయని. అలాగే ఒక టమాటాను కూడా కాల్చేసుకుందాం.
వంకాయని, టమోటాని, పచ్చిమిర్చిని ఇలా కాల్చేసుకున్నాం కదా, ఇప్పుడు పైన పీలుని తీసేసుకుందాం.
అలాగే గోళీ సైజు చింతపండుని తీసుకుని నీట్గా కడిగేసి రోట్లో వేసుకోండి. వంకాయలు ఒలుచుకునే లోపు చింతపండు నానుతుంది.
టమాటా, వంకాయ, పచ్చిమిర్చి వీటిని పైన పీల్ తీసేసుకుందాం. ఇలా కాల్చిన స్మోకీ ఫ్లేవర్తో చాలా బాగుంటాయండి.
మీకు రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. జస్ట్ ఆ బూడిద పోవడం కోసమే కడగండి. పైనున్న పీల్ తీయని అవసరం లేదు పచ్చిమిర్చికి, జస్ట్ కడిగేసి వేసేసుకోండి. చింతపండు, పచ్చిమిర్చి, టమోటా వేసుకుని కళ్ళుప్పు వేసుకుని ఇందులోనే జీలకర్ర కూడా వేసుకోండి.
ఒక్కసారి
అలాగే ఎల్లుల్లిపాయలు. ఇవి ముందు ఎందుకు వేసుకోవాలంటే వంకాయ వేసుకున్నాక మనకి నలగవండి, అందుకే ముందే వీటిని దంచుకోవాలి. ఇవైతే ఇలా దంచుకున్నాక ఇప్పుడు వంకాయని వలుచుకుందాము. మా అమ్మాయి దంచుతుంది, నేనైతే పీల్ తీసుకుంటాను. వంకాయని తొక్కలుచుకున్నాక కడగకూడదండి, వంకాయని కడిగితే నీరు పట్టేస్తుంది. పైన తొక్క తీసేస్తున్నాం కాబట్టి పర్వాలేదు, నీట్గానే ఉంటుంది. అవంటే బూడిద ఉంటాయి కాబట్టి పచ్చిమిర్చి మీద కడిగాను. చూడండి, ఇలా కచ్చాపిచ్చాగా దంచుకున్నాక ఇప్పుడు వంకాయని వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసుకుని దంచుకుందాం.
1 మినిట్.
చాలామంది వంకాయని నిప్పుల్లో ఉడికించుకుని తింటారు, టేస్ట్ బాగుంటుందంట. కానీ నేను ఎప్పుడూ ట్రై చేయలేదు.
అబ్బా సువాసన అమ్మమ్మ ఆకలేస్తుంది, నన్ను వేసుకురా.
ఉల్లిపాయలు ఇందులో ఉల్లిపాయలు వంకాయ వేసుకున్నాక ఒకసారి ఇలా మిక్స్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలను వేసుకుని దంచుకుందాం. ఇప్పుడు ఉప్పు చెక్ చేసుకోండి. ఉల్లిపాయలు వేసుకుని ఒకసారి దంచుకున్నాక ఉప్పు చెక్ చేసుకుని ఉప్పు సరిపోకపోతే ఉప్పు వేసుకోండి. ఉప్పు అయితే తక్కువైందండి, మళ్ళీ ఉప్పు వేసుకుని దంచుకుందాం. అయితే రెడీ అయిపోయిందండి. చుక్క నూనె లేకుండా మనం చేసుకున్న పచ్చడిని ఇప్పుడు టేస్ట్ చూసేద్దాం.
పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీ పచ్చడి, చాలా బాగుంటుంది పచ్చడి అయితే. ఒకసారి చేసుకు తినండి, మీరే అంటారు చాలా బాగుందని. ఇందులో ఉన్న ఉల్లిపాయలు వెంటనే కాకోకుండా ఒక అరగంట ఆగి తింటే ఇంకా బాగుంటుంది. నేనైతే రైస్లో కలుపుకుంటున్నానండి. రోటీలోకైనా రైస్లోకైనా బాగుంటుంది పచ్చడి. పచ్చడి అయితే చాలా బాగుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది. ఈ పచ్చడికి తాలింపు ఏం అవసరం లేదండి. మనం చుక్క నూనె కూడా వేయకుండా ఈ పచ్చడి చేస్తాం కదా. మీరు ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. యూస్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you.